Hi friends, welcome to our channel Telangana lo Andra ammai. చాలా డేస్ అయిందండి వీడియోస్ చేసి. రీసెంట్గా ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది చూస్తే అర్థమై ఉంటుంది. మళ్ళీ మాకు పాప పుట్టిందండి. పాప కొంచెం ప్రీమెచ్యూర్ అవ్వడంతో వీడియోస్ చేయడానికి టైం అస్సలు అవ్వలేదన్నమాట, పాపతోనే సరిపోయింది. ఇంకా నెక్స్ట్ మా పాప వీడియోతోనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి బారసాల ఫంక్షన్ వరకు వెయిట్ చేశాము. ఇంకా ఈరోజు ఆ ఫంక్షన్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఆ రోజు న్యూ ఇయర్ అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, కాకపోతే వింటర్ సీజన్ కదా, పిల్లలకి కొంచెం కోల్డ్ అలా అవడంతో వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. ఇంకా వంటలు అవన్నీ అయితే స్టార్ట్ అయ్యాయి. ఎర్లీ మార్నింగ్ అంటే మంచిగా ఉంటుంది కదా, కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాము. నైటే ముగ్గులు అవన్నీ వేసుకున్నాం అనమాట. డెకరేషన్ వచ్చేసి ఇలా చేసాము. ఈలోపు పంతులు గారు వచ్చారు, ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేస్తున్నారు. నామకరణం యాక్చువల్గా యుతికి అంటే మా పెద్ద పాపకి టెంపుల్లోనే జరిపించాము. కాకపోతే ఇంకా ఈసారి ఇంట్లోనే చేద్దాము, టెంపుల్ వరకు కూడా తీసుకెళ్ళట్లేదు పాపని, ఇంట్లోనే ఉంచామన్నమాట. ఇంతవరకు ఎక్కడికి తీసుకెళ్ళలేదు. సో ఇంకా ఇంట్లోనే పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టించాము. జనవరి 1 అయితే బాగుందనమాట, పాప పుట్టిన నక్షత్రం ప్రకారం. సో ఆ రోజే నామకరణం చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా పూజకి అంతా రెడీ అయింది, అందరూ బంధువులు కూడా అప్పుడే వస్తున్నారు. ఇంకా ఎక్కువేం పిలవలేదండి, జస్ట్ నార్మల్గా మా ఇంటి దగ్గర వాళ్ళ వరకు, అత్తయ్య వాళ్ళకి అంతే చెప్పాము. ఎందుకంటే పాప బాగా చిరాకు చేసుకుంటా ఉంది, అస్సలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా మేము కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కర్టన్ ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇంకా నార్మల్గా చైర్ ఒకటి తెప్పించాము. ఇంట్లో అయితేనే కన్వీనియంట్గా ఉంటుంది, బయట స్టేజ్ అలా పెడదామన్నా కూడా బాగా చల్లగాలి వస్తుంది, మంచుతో అట్లుండి మళ్ళీ కోల్డ్ అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఇలా చిన్నగా డెకరేట్ చేసుకొని అట్లా అరేంజ్ చేసుకున్నాము. ఇంకా yuthi అయితే పూజ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అలానే కూర్చుందండి. లాస్ట్లో నామకరణం చేసేటప్పుడు అప్పుడు వెళ్ళిందనమాట. బాగానే కుదురుగా కూర్చుంది అనుకున్నాం. ఇక్కడికి వచ్చి వాళ్ళ చెల్లి వచ్చిన తర్వాత బాగా అల్లరి ఎక్కువైంది. ఊరికే నా చెల్లి నా చెల్లిని ఆడుతూ ఉంది. పాపను చూసుకోవడం కన్నా కూడా యుతిని చూసుకోవడమే ఎక్కువ అవుతుంది అనమాట, దాని అల్లరి ఇవన్నీ చూడటం. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఫంక్షన్కి అయితే రిలేటివ్స్ని ఎక్కువ ఏం పిలవలేదండి, జస్ట్ అత్తయ్య వాళ్ళని పిలిచాము, ఇంటి పక్కన వాళ్ళని అంతే పిలిచామన్నమాట. ఎందుకంటే మళ్ళీ కరోనా బాగా స్ప్రెడ్ అవుతుంది కదా, జాగ్రత్తగా ఉండాలి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి రిస్క్ తీసుకోవాలనుకోలేదు. జస్ట్ ఇంట్లో వరకే నార్మల్గా చేసాము. అలా జరిపించినట్టుగా అట్లా చేసామన్నమాట, జస్ట్ ఏదో మా సాటిస్ఫాక్షన్ కోసము. ఇంకా ఇక్కడ వచ్చేసి కంకణాలు ఇవన్నీ కట్టేటప్పుడు మళ్ళీ మా పెళ్ళే గుర్తొచ్చిందండి. ఇంత ఇదిగా పూజ అయితే ఇది అప్పుడు కూడా చేయలేదు, ఇంకా మళ్ళీ ఇప్పుడు చేసామన్నమాట. నెక్స్ట్ నాకు బాగా బాడీ అంతా కూడా స్వెల్లింగ్ అలానే ఉందండి, ఎందుకో తగ్గలేదు. మోకము ఇవన్నీ కూడా ఉబ్బుగా ఉందన్నమాట. అసలు బాడీ అంతా చేంజ్ అయిపోయింది. yuthi అప్పుడు 1 మంత్లోనే కంట్రోల్ అయింది, కానీ ఇప్పుడు 3 మంత్స్ వచ్చినా కూడా అంతే వెయిట్ అలానే ఉన్నాను. ఫేస్ కూడా ఇంకేం చేంజ్ అవ్వలేదన్నమాట. మొత్తము వాటర్ ఫామ్ అయ్యి అలానే ఉంది. బాగా పెయిన్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఏదో ఇంకా తప్పదు కూర్చోవాలి పూజలో అన్నట్టుగా అంతసేపు కూర్చున్నాను, కానీ బాగా బ్యాక్ పెయిన్ అయితే ఉందండి. సో తప్పకుండా రెస్ట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే సిజేరియన్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎఫెక్ట్ పడకపోయినా కూడా తర్వాత అయితే ఎఫెక్ట్ పడుతుంది. కొంచెం కేర్ఫుల్గానే ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా naming ceremony start అవుతుంది. దేని మీద పెట్టాలి పేరు అని చెప్పేసి అని మేము అడిగిన పురోహితులు వేరు, ఈయన వేరనమాట. ఈయన చూసుకున్నారా అని మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంకా పాపనైతే తీసుకొని మేము ఒక నేమ్ అనుకున్నాము అని చెప్పిన తర్వాత 3 నేమ్స్ అయితే పెడతారంట, ఇలా డివైడ్ చేయమన్నారు. ఇంకా మా పిన్ని వాళ్ళు ఇది డెకరేట్ చేశారనమాట. ఇలా డివైడ్ చేయడానికి బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ వచ్చేసి పాప నక్షత్రం ప్రకారము వాళ్ళే ఒక నేమ్ చెప్తారు, అది పెట్టారు. తర్వాత మనల్ని మీరు అనుకున్న నేమ్ చెప్పండి అని చెప్పేసి వాళ్ళు కొన్ని లెటర్స్ ఇచ్చారు. ఆ లెటర్స్ ప్రకారము చెప్పామన్నమాట. ఇక్కడ వచ్చేసి పాప నేము kashvi pranavi అని పెట్టామండి. పాప నక్షత్రం ప్రకారం కా మీద వా మీద పెట్టాలి అని చెప్పేసి అని వచ్చింది నేము. కే కానీ వి కానీ సెలెక్ట్ చేసుకోవాలి. నాకు కే మీదే ఎక్కువ నేమ్స్ ఉన్నట్లు అనిపించింది. చాలా నేమ్స్ అయితే ట్రై చేసాము, ఎందుకంటే టైం చాలా ఉంది కదా, 3rd మంత్లో పెట్టాము. ఇంకా kashvi అనేది బాగా నచ్చింది, ఇంకా మీనింగ్ కూడా బాగుంది అని చెప్పేసి లక్కీ స్టార్ అనమాట kashvi అంటే మీనింగ్. నెక్స్ట్ pranavi వచ్చేసి మా ఇద్దరి నేమ్స్ వచ్చేటట్టుగా అలా పెట్టామన్నమాట. ప్రసన్న వినోద్ అలా కలిసేటట్టుగా pranavi అని చెప్పి యాడ్ చేసాము. yuthi కూడా yuthi ప్రావీణ్య అని చెప్పేసి పెట్టాము. ఇంకా ఈమెకేమో kashvi pranavi అని చెప్పి పెట్టామన్నమాట. ఇంకా అదే అక్కడ రాపిస్తున్నారు kashvi pranavi అని. నెక్స్ట్ థర్డ్గా రాసే నేమ్ ఏంటంటే ఇంకా మనం ఏమని పిలుస్తామో ఆ నేమ్ రాయమన్నారు. సో ఇంకా kashvi అనే పిలుద్దాము అని చెప్పేసి అదే పెట్టామండి. ఇప్పుడు చాలామంది నిక్ నేమ్స్ అనేవి పెడుతున్నారు. నిక్ నేమ్ వల్ల ఏంటంటే వాళ్ళు అంటే నమ్మే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఈ పూజలు ఇవన్నీ జరిపించేది ఏంటంటే వాళ్ళకి ఆ నామం ప్రతిఫలం ఉండాలి అని చెప్పేసి వాళ్ళు పుట్టిన నక్షత్ర ప్రకారం పేరు పెడుతున్నాం కదా. సో ఆ పేరుతోనే ఆ లెటర్తో పిలిస్తేనే వాళ్ళకి అలా జరుగుతుంది అని చెప్పి నమ్ముతామన్నమాట. ఇంకా నిక్ నేమ్ ఏం పెట్టకూడదు. సో మేము కూడా kashvi అనే చెప్పేసి పిలుద్దామని అదే రాపిచ్చాము. ఇంక ఇక్కడితో అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాప అప్పటికే కొంచెం ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. తర్వాత ఇంకా తేనె తేనె పెట్టిస్తారండి. దానికోసము రెడీ చేస్తున్నారు. దానికి ఇప్పుడు ఏ రింగ్తో అయితే రాసారో దాన్ని కొంచెం నీట్గా వాష్ చేసి ఇంకా దాంతోనే తేనె పాపకి నాలుక మీద పెట్టి ఇంకా మంచి మాటలు మాట్లాడాలి అలా అని చెప్పి చెప్పించారనమాట. ఇంకా ఫస్ట్ మాతో అయితే తినిపించారు. దాని తర్వాత ఇంకా రిలేటివ్స్ అందరినీ కూడా పెట్టమన్నారు. కాకపోతే అది అప్పటికే బాగా చిరాకు చేసుకుంటుంది. ఫస్ట్ బాగా పడుకుంది కదా, ఇంకా ఫీడింగ్ టైం అయింది, ఇంకా అసలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. దానికి కూడా ఎప్పుడు అంతగా లేదు, మళ్ళీ మా శారీ ఇవన్నీ గుచ్చుకోవడము ఇట్లుండి బాగా ఇరిటేటింగ్గా ఉంది. ఫ్రాక్ కూడా కొంచెం చిరాగ్గా ఉన్నట్టుంది, బాగా చిరాకు చేసింది. ఇంకా ఎక్కువ మందితో లేకుండా అత్తయ్యతో మొలతాడు, దిష్టి పూసలు ఇవి కట్టించాలి కదా, అవి కట్టించేసి వాళ్ళతో అని మమ్మీ డాడీతో పెట్టించారు. ఇంకా అందరినీ తర్వాత అక్షింతలు వేయించవచ్చు అని చెప్పేసి అనుకున్నాము. మళ్ళీ అసలే వింటర్ కదండి, తేనె ఎక్కువ నాకు ఇచ్చినా కూడా మళ్ళీ కోల్డ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా తేనె కూడా ఎక్కువ పెట్టించలేదు. జస్ట్ ఇక్కడైతే మొలతాడు అవి నార్మల్గా నల్లదారము ఇవి కడతాం కదా, కాకపోతే ఆయన పసుపు తాడు అవే కట్టండి, తర్వాత మీరు ఈవినింగ్ మార్చుకోండి అని చెప్పేసి అన్నారు. పాప అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు, బాగా ఏడుస్తుంది. అండ్ ఫీడింగ్ టైం కూడా అయింది. ఇంకా అవన్నీ కూడా నైట్ కట్టొచ్చు అని చెప్పి జస్ట్ మొలతాడు వరకు అయితే కట్టించాము. ఇంకా ఇటు వచ్చేసేమో ఫొటోస్కి స్టిల్స్ ఇవ్వాలి, అవే మెమొరీస్. కాకపోతేనేమో అది ఏడుస్తూ ఉంది, అసలు మనసు ఒప్పట్లేదు. ఇంకా అట్లనే కొంచెం అటు ఇటు చేసి ఇంక వాళ్ళిద్దరితో వరకు పెట్టించామన్నమాట. నెక్స్ట్ టైం వచ్చేసి 12 అవుతుంది. మా దగ్గరేమో ఇంకా 12 దాటిన తర్వాత చేద్దాము అని చెప్పేసి అని అంటే, లేదు ఇంకా హాఫ్ అన్ అవర్ అలా ఉంది కదా అవుతుందేమో ఫాస్ట్ కానివ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా బావి దగ్గరికి వెళ్ళాలన్నమాట, దానికోసం బయట అయితే రెడీ చేస్తున్నారు. ఇంక ఇదైతే కంప్లీట్ అవ్వగానే ఇంకా బావి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా బావి దగ్గర ఏమి అంటే బయటకెళ్ళి మళ్ళీ వచ్చి ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే బావిలాగా అరేంజ్ చేసుకున్నాం అనమాట. పల్లెటూరులో ఉన్నా కూడా అసలు మొత్తం సిటీలానే అయిందండి. ఎక్కడ బావులు అవి కూడా లేవు. బోరింగ్ దగ్గరికే వెళ్ళి తీసుకొస్తున్నారనమాట వాటర్. ఇంకా దానికన్నా కూడా ఇదైతే శాస్త్రబద్ధంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే ఒక వెల్ల తయారు చేద్దాము అని చెప్పి ముందే అనుకున్నాము. కొన్ని వీడియోస్లో కూడా చూశాను నేను, ఇంకా దాన్నే అలా ట్రై చేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఆ తేనె పెట్టడం అయిపోయింది. పాపకి ఇంకా ఫీడింగ్ తీసుకెళ్ళాను. దాని తర్వాత మంగళహారతిలా ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ అయిపోయింది పూజ వరకు అయితే. నెక్స్ట్ ఇంకా మన ఇంట్లో జరిగే కార్యక్రమం, మనకి ఆనవాయితీలు ఉంటాయి అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఆచారం అనేది ఉంటుంది కదా. సో ఇంకా అవన్నీ ఇంకా మనం చూసుకోను, ఇంకా దానికి అయ్యగారు ఏం అవసరం లేదనమాట. ఆయన పూజ వరకు జరిపించేసి వెళ్ళారు. పాపకైతే ఏ శాంతి అలా ఏం రాలేదండి. జస్ట్ నామకరణం పూజ చేద్దాము అని చెప్పేసి మాత్రమే, ఇంకా ఆయన ఆశీస్సులు ఉంటాయి అని చెప్పేసి విఘ్నేశ్వరుని పూజ అవి చేయించాము అంతే. ఇంకెక్కడైతే మంగళహారతి అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ పాటలు పాడుతుంటే అప్పుడే ఇంకా వింటూ ఉందన్నమాట పాప. అప్పుడు కొంచెం మంచిగా వినుకుంటూ అట్లుంది. కూర్చోబెట్టడానికి ట్రై చేస్తే అసలు అవ్వట్లేదు. అంటే ఇంకా థర్డ్ మంత్ స్టార్టింగే అనమాట, జస్ట్ థర్డ్ మంత్ ఫస్ట్కే వచ్చింది. ఇంకా ఆ రోజే చేసాము. ఇదేనండి, ఇక్కడే ఇట్లా బావిలాగా తయారు చేసామన్నమాట. టబ్లో వాటర్ పెట్టి డెకరేట్ అవి చేసి చేసాము. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా మొత్తము 3 చోట్ల పసుపు కుంకాలు అవి పెడతారంట. పెట్టిన తర్వాత దానిలో పసుపు కుంకుమ అవి కూడా వేశారు. ఇలా పూజించుకొని దాని తర్వాత ఇంకా మిగిలిన కార్యక్రమం అనేది జరిగిద్దంట. అంతకుముందు ఇది అప్పుడైతే బోరింగ్ దగ్గరికి వెళ్ళాము. బోరింగ్ కూడా ఇంతే చేశారు. ఇంకా దీనికి ఒక కంకణం అయితే కడతారు. ఇంట్లోనే ఇవన్నీ రెడీ చేసుకొని వెళ్తారండి. నార్మల్గా అయితే బిందెలు తీసుకొని వెళ్తారంట. ఇప్పుడైతే అంత మోయలేం కదా, మళ్ళీ ఇంత రెడీ అయ్యి ఆ బిందెలు పట్టుకొని నడవాలన్నా కష్టం. ఇప్పుడంటే ఇంట్లో చేసుకున్నాంలే కానీ అంతకుముందు బయటికి వెళ్ళి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇంకా జస్ట్ ఇలా పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇంకా అక్కడికి ఏమేమి తీసుకెళ్తారంటే ఆకు వక్క, 5 ముత్తైదుల్ని తీసుకొని వెళ్తారు, 5 చెంబులు తీసుకొని వెళ్తారు. లాస్ట్ టైం అయితే 5 చెంబులు తీసుకొని వచ్చామండి. కానీ ఈసారి ఇంకెవరు వచ్చి అలా తీసుకెళ్ళకూడదు, 4 బావితో కలిపి 5, ఇట్లా 5 ఉండాలి అని చెప్పారు. ఇంకా అక్కడ పసుపు కుంకుమ పూలు వేసి పూజించిన తర్వాత ఇంకా బకెట్తో తోడుతున్నారు అనమాట నీళ్ళు, బావిలో నుంచి చేదినట్టుగా ఇలా తీసాము. ఈ బకెట్ వచ్చేసి యుతీదండి ఆడుకునేది, ఇలా పనికొచ్చింది. ఇంకా ఆ టబ్బుకి ఆ బకెట్ అయితే సరిపోతుంది అని చెప్పి దాన్ని రెడీ చేసామన్నమాట. నార్మల్గా అయితే ఇంకా చెంబుకే కట్టి చేద్దాం అనుకున్నాం, ఈ లోపల ఈ ఐడియా వచ్చింది. ఇంక ఇలా చేది ఆ బిందెలు అంటే ఇంకా చెంబులే అనమాట, బిందెల్లాగా వాటిల్లో పోయమంటే పోసాను. ఇంకా కంకణాలు అవన్నీ ఇంట్లో రెడీ చేసుకొని వచ్చాము కదా, వాటిని ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ చెంబులకు కట్టారు. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఆకు వక్క, తమలపాకులు, ఇంకా వాము, ఎల్లిపాయ ఇవి తీసుకొని వచ్చారనమాట. ఫస్ట్ అయితే ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ బావిలో నీళ్లు చేది ఈ చెంబులకి పోసిన తర్వాత ఇంకా వాళ్ళకి 5 ముత్తైదులు కదా, నలుగురు పెట్టమంటే ఇంకా 4 బిందెల వరకే చేదా అనమాట. ఆ వాటిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఊది కడ్డీలు వెలిగించి హారతిచ్చి ఇవన్నీ చేశారు. నార్మల్గా అయితే ఫస్ట్లోనే చేయాలి, ఇంతమంది ఉంటే ఒకటికొకటి కన్ఫ్యూజన్ అయ్యి అట్లా ఎవరో చెప్పినట్టుగా ఇంకా అట్లా జరిగిపోతూ ఉందన్నమాట. ఇంకా ఆ టైంలో మనకి ఏం గుర్తుండవు, అప్పుడు చేసింది అప్పుడే మర్చిపోతాం కదా. ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది విన్నట్టుగా ఇంకా అట్లనే అయిపోయింది. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత అక్కడ ఏదైతే తమలపాకులో వాము ఎల్లిపాయ పెడతారండి, అది ఎవరైనా అంటే ఇప్పుడు పెళ్ళయ్యి కొన్ని ఇయర్స్ వరకు సంతానం కలగని వాళ్ళకి అవి ఇస్తే మంచిదన్నమాట. వాళ్ళ దగ్గరకు వచ్చి ఇంకా ఇలా జరుగుతుంది అని చెప్పినప్పుడు మనలో ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిస్తే వచ్చి అవి తీసుకొని అవి తింటే త్వరగా సంతానం అందుతుంది అని చెప్పి నమ్ముతారు. దానికోసం ఇదైతే చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం డెలివరీ అయ్యాక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కదా, ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంట్లో నిద్ర చేసి ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట.
ఒకవేళ నిద్రకి వెళ్ళకపోయినా ఈ ఫంక్షన్ అయిపోతేనే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే అప్పటి వరకు కూడా మనం ఏ టెంపుల్కి కానీ అట్లా వెళ్ళకూడదు, లేకపోతే ఎవరింటికి వెళ్ళకూడదు అని చెప్పేసి అని అంటారనమాట. ఇంకా ఇదొకటి కంప్లీట్ అయిపోతే ఆ రోజు ఇలా బావిలో నీళ్ళు చేది ఇట్లా పోసి ఇట్లా చేసిన తర్వాత ఇంకా అన్ని దగ్గరికి వెళ్ళొచ్చు, ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా వెళ్ళిపోవచ్చు అట్లని నమ్ముతారు. యాక్చువల్గా ఇదైతే 21st డేనే చేయాలి, మాకు కుదరక థర్డ్ మంత్ వరకు వెయిట్ చేసాము. ఇంకా నీళ్ళు వచ్చేసి ఫస్ట్ మంత్లోనే పోసామండి. ఆ రోజు ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా డెలివరీ వచ్చేసి హైదరాబాద్లోనే జరిగింది. అక్కడి నుంచి వచ్చాక నెక్స్ట్ డేనే నీళ్ళు జరిగిందనమాట. ఇంకా అంతా హడావుడిగా అయిపోయింది. వీడియో తీయటానికి కూడా ఇంకెవరు లేరు, నాకు కూడా కుదరలేదు, బాగా అనీజీగా ఉంది. ఇంక ఇక్కడ ఇలా అయితే నాతో అక్కడ పండ్లు అవి పెట్టించారు, వాము ఎల్లిపాయ అయితే పెట్టించారు. ఎవరో వస్తారని ఇంకా వెయిట్ చేసామన్నమాట. కాకపోతే వాళ్ళు రావడానికి వీలు పడలేదంటే ఇంకా దాన్ని ఒకవేళ వాళ్ళు రాకపోయినా మనం ఉంచేసి వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వచ్చు అనమాట. అలా అయినా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి నమ్ముతారు. సో కొంతసేపు వెయిట్ చేసి ఇంకా దాన్ని అయితే తీసి పక్కన పెట్టాము, వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వచ్చు అని చెప్పి. ఇంకా పాపని ఉయ్యాల్లో వేయడానికి లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నా. అంటే ఎక్కడో కాదులేండి, ఇంటి ముందే. ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో పాలు దానిలో పోసి ఇంకా దండం పెట్టుకొని ఇంకా వచ్చేయమన్నారు. ఇంకా గంగమ్మకి పాలు మంచిగా రావాలమ్మా, నా పాపకు సరిపోవాలి అని చెప్పి దండం పెట్టుకున్నట్టు అనమాట. అలా పోయటం అని చెప్పారు. ఎందుకు పాలు పోయాలి అని అంటే నెక్స్ట్ ఇంకా బిందెలు తీసుకొని వెళ్తారు. కొన్ని చోట్ల అయితే ఆ 4 బిందెల్ని ఉయ్యాలకి 4 వైపులుగా పెట్టి తర్వాత పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టారండి. కానీ మా దగ్గర మాత్రం ఈ 4 బిందెల్ని తీసుకొచ్చి దేవుడి గుడి ముందే పెడతారనమాట. ఇంక ఇట్లా నలుగురు ఐదుగురు ముత్తైదులు అంటే నాతో కలిపి ఇంకెళ్తాము లోపలికి. వెళ్ళిన తర్వాత మంగళహారతి తీసుకున్న వాళ్ళు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నేమ్స్ అడుగుతారనమాట. అంటే మన హస్బెండ్ నేము అట్లా అడుగుతూ ఉంటారు సరదాగా. కొన్ని గేమ్స్ అయితే ఉంటాయి. కాకపోతే మాకు అస్సలు టైం 12 అవుతుందని చెప్పి హడావుడిగా జరిగిపోయింది. ఇంకా అవేం జరగలేదు. yuthi అప్పుడైతే ఈవినింగ్ టైంలో చేసాము, జరిగింది. ఈసారి అయితే మళ్ళీ బాగా చల్లగా ఉంటుందని మార్నింగే చేసాము. సో హడావుడైందనమాట. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర ఆ బిందెలు పెట్టేసి ఇంకా పాపని ఉయ్యాల్లో వేయటానికి వెళ్ళాము. పాపని ఉయ్యాల్లో అత్తయ్యతో వేయిస్తారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళన్నీ అక్కడ ఉయ్యాల అవన్నీ రెడీ చేస్తున్నారు. ఉయ్యాల్లో తాంబూలం పెట్టి పట్టు చీర అవి కప్పి ఇంకా ఉయ్యాల్లో పాపనైతే పడుకోబెడతారు. ఇంక నేను వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని పాపకి డ్రెస్ చేంజ్ చేసి ఉయ్యాల కోసమని రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా ఇవన్నీ మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళినవన్నీ మళ్ళీ ఇంకా దేవుడి దగ్గర పెడతారనమాట. అక్కడ వచ్చిన వాళ్ళకి కంకణాలు కట్టేసి వాళ్ళకి ఆకు ఒక తాంబూలంగా ఇస్తారనమాట. ఇంక ఇక్కడైతే ఉయ్యాల రెడీ అయిందండి. జస్ట్ ఇలా డెకరేట్ చేసాము. ఇంకా పాప ఫస్ట్ అయితే పడుకొనే ఉంది, మళ్ళీ ఎత్తుకొని ఇదంతా హెయిర్ బ్యాండ్ ఇవన్నీ సెట్ చేస్తుంటే మళ్ళీ లేచిందనమాట. కొంచెం చిరాకు చేసింది. అండ్ ఇట్లా ఉయ్యాల్లో పడుకోవటం ఇంకా ఫస్ట్ కదా, నేనేమో ఫొటోస్ కోసం కనిపించాలని బాగా హైట్గా పెట్టాను. అది భయపడిపోతూ ఉంది. ఆ కింద బేస్ కూడా కరెక్ట్గా లేదనమాట. పిల్లోస్ పెట్టేసరికి బెడ్షీట్స్ వేయాల్సింది, అంత ఐడియా రాలేదు. పిల్లోస్ పెడితే త్వరగా హైట్ వస్తుంది అని చెప్పేసి అలా పెట్టేసరికి ఇంకా అది బాగా భయపడింది. ఇంక జస్ట్ అట్లా కొన్ని ఫొటోస్ కోసము అట్లా దిగేసి తర్వాత ఇంక తీసేసామన్నమాట. ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాము. కొంచెం కిందకని ఉంటే అంత భయపడకపోయేది, ఇంకా లోపలికని ఉంటే ఫొటోస్ సరిగ్గా రావు అనిపించి నేనేమో అలా అనుకున్నాను అనమాట. నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాను, లేకపోతే కొంచెం కిందికి అలా అడ్జస్ట్ చేసేదాన్ని. ఇంకా ఈ లోపు ఇక్కడ అయిపోయింది. ఇంకా సరే ఎలాగో తీసేసి తర్వాత చైర్లో కూర్చోబెడతాం కదా, ఫొటోస్కి అయితే ఇలానే బాగుంది ఉంచండి అని చెప్పేసి ఫోటోగ్రాఫర్ చెప్పారనమాట. ఇంకా అక్కడ పాప ఏం బాగా ఏడుస్తుంది, వాళ్ళేం స్టిల్స్ పెట్టమంటున్నారు, అస్సలు అవ్వలేదు. ఇంకా డ్రెస్ కొంచెం గుచ్చుకొని పోయేలా ఉందని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసి నార్మల్గా వేరేదేసి ఇంకా ఫీడింగ్ ఇచ్చుకుంటా ఇంకా అలానే ఫొటోస్ దిగామన్నమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ వాళ్ళు కూడా తినేసి వెళ్ళిపోవాలి కదా, మా అప్పటికే 1 అలా అవుతుంది టైము. ఇంకా పాప ఏడుస్తుందని లోపలే ఉంటే బాగుండదని చెప్పేసి బ్రెస్ట్ మిల్క్ కూడా సరిపోవట్లేదండి, అప్పుడప్పుడు బయట పాలు పోయాల్సి వస్తుంది. ఇంకా ఒక డైలీ 2 టైమ్స్ అయితే ఫీడింగ్ బాటిల్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలానే ఫీడ్ చేసుకుంటూ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మా ఫ్యామిలీ ఫోటో పెళ్ళప్పుడు కూడా హడావుడిగా అసలు దిగలేదండి. ఇది పెళ్ళి పట్టు చీరే అనమాట. ఇంకా సో ఇక్కడ ఈసారి అయితే కొంచెం ప్రశాంతంగా ఉంది. పాప కూడా పడుకుంది అప్పుడు కొన్ని స్టిల్స్ అయితే మేము దిగాము. వీళ్ళు వచ్చేసి మా పెద్దమ్మ, మా పెదనాన్న, ఇంకా చుట్టుపక్కల ఇంకా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి మాకు ఇంకా బ్లెస్ చేసి వెళ్ళారు. ఇంకా అప్పుడు పాప అయితే మంచిగా పడుకొని బాగా కోఆపరేట్ చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసాం కదా, ఇంకా మంచిగా పడుకుందనమాట. ఉయ్యాల్లో కూడా మొత్తం బెడ్షీట్స్ వేసాం తర్వాత ఇంకా ఏం జరగలేదు, మంచిగా పడుకుంది. ఇంకా yuthi కూడా వచ్చేసి నేను ఊపుతా అమ్మ, ఇంకా దానికంతా కొత్తగా ఉందన్నమాట. అది ఇప్పుడు చూడటమే కదా ఈ ఉయ్యాల, ఈ చిన్న పాప, ఈ ఫంక్షన్ ఇదంతా కూడా yuthi ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడం అనమాట. బాగా ఎగ్జైటింగ్ ఉంది, నేను ఊపుతా నేను వెళ్తా అంటుందన్నమాట సైడ్ నుండి. ఇంకా తనతో కూడా కొన్ని ఫొటోస్ అయితే తీపిచ్చాము. ఇంకా బాగా ఆడుకుంది. ఇప్పుడు కూడా చెల్లినైతే బాగా ఊపడము, ఆడించడం ఇవన్నీ చేస్తుందండి. కేరింగ్గానే ఉంటుంది కానీ అప్పుడప్పుడు పొసెసివ్గా ఫీల్ అయిద్ది అనమాట. ఎక్కువ చిన్నదానితోనే ఉంటే ఇంకా అమ్మ కావాలి అది ఇది అని చెప్పేసి అని పొసెసివ్గా ఉంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత yuthi డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని కొన్ని స్టిల్స్ అయితే దిగింది. ఫొటోస్కి అయితే స్టిల్స్ ఇవ్వడంతోనే సరిపోతుందండి, గ్యాప్ వస్తే చాలా ఆమె స్టిల్స్ ఇస్తుంది. తర్వాత మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూసారా మొత్తము చేంజ్ అయిపోయింది అసలు, అంటే శ్రీమంతం ఫొటోస్లా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే రోజు కదా న్యూ ఇయర్, ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము. ఇంకా yuthi ఫ్రెష్గా నిద్రపోయి లేచి అప్పుడు కేక్ కట్ చేసింది అనమాట. అప్పుడు ఈవినింగ్ అయింది టైము.
ఇంకా 1 మంత్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ వీడియో అయితే షేర్ చేశానండి. Sorry for the late. And ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను friends. Thank you so much for watching and please subscribe to my channel. Thank you.